Stop.
Hi hello viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, New Zealand versus West Indies మధ్య మ్యాచ్లో వెస్టిండీస్ థర్టీన్ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి New Zealand out of the టోర్నమెంట్గా నిలవడానికి కాస్త కోస్త అడుగు దూరంలోనే ఉందని చెప్పుకోవచ్చు. సో ఇప్పటివరకే అవుట్ ఆఫ్ the tournament అయిన టీమ్స్ అయితే శ్రీలంక, నేపాల్, ఓమన్ అండ్ ఆల్మోస్ట్ న్యూజిలాండ్ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఇంగ్లాండ్కి కాస్త కూస్త అవకాశాలు అయితే ఉన్నాయి. సో అదేవిధంగా మనం మార్నింగ్ ఇండియా యొక్క వీడియో చేశాం కదా, దాంట్లో కొన్ని అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఈ ఫస్ట్ వీడియోలో నేను యాడ్ చేస్తున్నాను. ఇండియా గెలవటానికి గల ముఖ్య కారణం ఏంటి అంటే సిక్స్టీన్త్ ఓవర్లో యుఎస్ఏ బౌలింగ్ చేసేటప్పుడు వాళ్ళకి పెనాల్టీగా ఫైవ్ రన్స్ కలపడం జరిగింది ఇండియా ఖాతాలో. సో అది మనకి చాలా హెల్ప్ చేసిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనము వీడియోలో చెప్పుకున్నట్టుగానే నేత్రావల్కర్ యొక్క క్యాచ్ కూడా ఒక డిస్మిసలే యుఎస్ఏకి. మనోళ్ళు క్యాచ్ డ్రాప్ చేసినా కానీ త్వరగానే రికవర్ రికవర్ అయితే అయ్యారు. సో ఇవి ఫ్రెండ్స్ యుఎస్ఏ ఓడిపోవడానికి గల ముఖ్య కారణాలు అయితే టూ లేట్ చేయడం అంతే ఒక మాటలో చెప్పాలంటే. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనము ఈ West Indies versus New Zealand match వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Stop.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. ఆ, బంగ్లాదేశ్ మంచి సారీ వెస్టిండీస్ మంచి స్టార్ట్స్ ఏమీ ఆశించలేదని చెప్పుకోవచ్చు. న్యూజిలాండ్ కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి ఒక మంచి స్కోర్ను అయితే ఆపగలిగారని చెప్పుకోవచ్చు. అంటే పార్ట్నర్షిప్స్ ఓపెనింగ్ స్టార్ట్స్ అంటూ ఎక్కువగా రాలేదు, కానీ నికోలస్ పురన్ అండ్ రసల్ ఒక చిన్నపాటి పార్ట్నర్షిప్ అయితే బ్రేక్ చేసి ఆ, ఆ, అంటే బిల్డ్ చేశారు. బిల్డ్ చేసిన తర్వాత ఒక వికెట్ల పతనాన్ని అయితే ఆపగలగడం అయితే జరిగింది. కానీ ఎప్పుడైతే రసల్ అవుట్ అయ్యాడో seventeen sorry Nicholas Pooran out అయ్యాడో seventeen runs వేసి వికెట్ల పతనం మళ్ళీ మొదలైందని చెప్పుకోవచ్చు. వరుస పెట్టి వికెట్లు పడుతూ వచ్చాయి. రసల్ ఫోర్టీన్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత లాస్ట్ వరకు రూథర్ఫోర్డ్ ఉండి సిక్స్టీ ఎయిట్ రన్స్ వేసి నాటౌట్గా ఉండి ఒక మంచి స్కోర్ రావడంలో కీలక పాత్ర వహించాడని చెప్పుకోవచ్చు. నైన్త్ లాస్ట్ అండ్ ఫైనల్ వికెట్కి మాత్రం థర్టీ సెవెన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పి hundred and forty nine runs score బోర్డుపై పెట్టడం అయితే జరిగింది. వికెట్స్ చూస్తే ట్రెంట్ బోల్ట్కి మూడు అండ్ నిషమ్కి, శాంట్నర్కి తలా ఒక్కొక్క వికెట్ రాగా టిమ్ సౌదీకి, ఫర్గుసన్కి తలా రెండు వికెట్లు అయితే రావటం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన న్యూజిలాండ్కి వన్ ఫిఫ్టీ లక్ష్య ఛేదన చేసి చేస్తూ ట్వంటీ రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ వచ్చింది. కానీ ఫైవ్ రన్స్ చేసి డెవాన్ కాన్వే అవుట్ అయ్యాడు. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. సో ఆ తర్వాత వెంటనే ఫిన్ అలెన్ కూడా twenty two sorry twenty six runs వేసి అవుట్ అయ్యాడు. క్రమక్రమంగా వికెట్స్ పడుతూ వచ్చే మిచెల్ శాంట్నర్ వచ్చాడు. డారిల్ మిచెల్ వచ్చినా కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు Mitchell Santner. And Glenn Phillips ఒక చిన్నపాటి క్యామియో పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం అయితే జరిగింది. కానీ ఫార్టీ రన్స్ వేసి డేంజరస్గా మారుతున్నటువంటి గ్లెన్ ఫిలిప్స్ని అవుట్ చేయడం అయితే జరిగింది. ఈ వెస్టిండీస్ విజయంలో అల్జారీ జోసెఫ్ది కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. అకీల్ హుసేన్ ఫస్ట్ వికెట్ల పతనాన్ని అయితే స్టార్ట్ చేశాడు ఎప్పటిలాగే. కానీ అల్జారీ జోసెఫ్ది మెయిన్ రోల్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. ఫోర్ ఫర్ నైన్టీన్ ఇవ్వడం అయితే జరిగింది. ఫోర్ వికెట్స్ తీసి నైన్టీన్ రన్స్ ఇవ్వడం జరిగింది. And three for twenty five Motie తీసుకోవడం జరిగింది, త్రీ వికెట్స్. అండ్ రసల్కి ఒకటి, అఖిల్ హుసేన్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. Four plus three seven plus two nine, okay, one hundred and thirty సిక్స్కి ఆపగలగడం అయితే జరిగింది. మొత్తంగా థర్టీన్ రన్స్ తేడాతో ఓటమిని చవి చూడడం, సూపర్ ఎయిట్ అవకాశాలని సంక్లిష్టం చేసుకుంది న్యూజిలాండ్ అనే చెప్పుకోవచ్చు. మరి ఇంకా మిగతా రెండు మ్యాచెస్లో భారీ మార్జిన్తోనే గెలిస్తే, ఏదో ఒక అద్భుతం జరిగితేనే న్యూజిలాండ్ గట్టెక్కుతుంది. లేదు అంటే ఆఫ్ఘనిస్తాన్ యొక్క నెట్ రన్ రేట్ని కూడా వాళ్ళు క్రాస్ చేసే అవకాశాలు కూడా లేవు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.